మీరందరూ కూడా చూస్తున్నారు. దాదాపు పది సంవత్సరాలు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కాదని నమ్మబట్టి దళితుని ముఖ్యమంత్రి అయితే డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, లక్ష అబద్ధాలు అధికారంలో పది సంవత్సరాలు అధికారంలో పోయి ఆ కొడుకు బిడ్డ అల్లుడు వాళ్ళు బాగుపడ్డారు తప్ప ఇవాళ ఒక్కరికన్నా ఇల్లు కట్టిన పరిస్థితి మారలేదు. దళిత ముఖ్యమంత్రి పక్కన పెట్టు, అసలు ఆయన డబుల్ బెడ్రూమ్ అని చెప్పి ఈ రోజు వరకు ఒక్క ఇల్లు కట్టినా మీరందరూ కూడా ఆలోచించుకోవాలి. ఈ రోజు మనం వచ్చి తెలంగాణ ఇచ్చిన పార్టీ అధికారంలో రాకపోయినా బాధ కేసీఆర్ అయినా ఎవరైనా పేదోళ్ళ ఇల్లు కానీ, పేదవారికి సంబంధించిన సమస్యల పట్ల కానీ, నిరుద్యోగుల ఉద్యోగాల విషయంలో కానీ ఎప్పుడు కూడా ఆయన ఆలోచించలే. ఆయన కుటుంబం, కొడుకు, అల్లుడు, బిడ్డ నలుగురికి నాలుగు ఉద్యోగాలు ఇచ్చిన ఒకసారి మన బిడ్డ పొరపాటు కలిసి రెండోసారి ఓడిపోతే వెంటనే ఎమ్మెల్సీగా గెలిచింది తప్ప ఖాళీ ఉన్న నిరుద్యోగుల ఉద్యోగాలు ఇవ్వలే. అదే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సీనియర్ మినిస్టర్ గా అందరూ దాదాపు పద్దెనిమిది నెలల వరకు వచ్చిన కొత్తలోనే అరవై వేల ఉద్యోగాలు ఇప్పించి ఇంకా మిగిలిన లక్షల ఉద్యోగాలు ఖాళీ కూడా త్వరలోనే భర్తీ చేయబోతున్నాం. మీ అందరికి కూడా మీ చేసే పథకాలు తెలుసు. మనం చెప్పినే చెప్పలేని అది ఉచిత బస్సు కానివ్వండి, రెండు వందల యూనిట్ల కరెంటు కానివ్వండి, ఈరోజు మీరు గ్రామ గ్రామాల మీ చుక్కల్లోనే దాదాపు మూడు వేల ఇల్లు శాంక్షన్ ఇస్తే దాదాపు రెండు వేల ఇల్లు పునాదులైనాయి. రాష్ట్రంలో మొట్టమొదటిసారి మీ ఎమ్మెల్యే గారు చొరవతో కొన్ని ఇల్లు స్లాబ్ కూడా వేసుకున్నారు. ఐదు లక్షల రూపాయల ఇందిరమ్మ ఇల్లు పదేళ్ళుగా ఒక్క పేదవాడు ఇల్లు కట్టుకోలేదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఊరికి రెండు వందల వంద ఇందిరమ్మ ఇల్లు కట్టాం. అంటే లక్ష రూపాయలు. మరి రెండు వేల నాలుగులో లక్ష రూపాయలు అంటే ఇవాళ ఇరవై ఏళ్ళ తర్వాత ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రాబో నాలుగు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఇల్లు కట్టాలని కంకణం కట్టుకున్నారు. ఎందుకంటే పేదవాడు కూలీ నాలి చేసేవారికి సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ ఆధ్వర్యంలో ఉపాధి హామీ పెట్టిన ఆ రోజు రెండు పూటలు అన్నం తినే విధంగా ఆ పేదవారికి ఎలా ఇల్లు కట్టియడే కాదు, ఆత్మీయ భరోసా పేరు మీద ఆరు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు మిగులు పడుతూ వచ్చే తెలంగాణలో ఒక్కసారి కేసీఆర్ ఆలోచించిందా? మీ ఊళ్ళలో అన్ని ఊళ్ళకి వచ్చిండు, ఏ ఊళ్ళలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినా మీ దగ్గర చెప్పాలి మీరే.
అరే గట్టిగా ఆయన హరీష్ రావు గారు, హరీష్ రావు గారు మీ జిల్లా మంత్రి పొద్దున్నైతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మీ చుక్కల జిల్లా అడిగిన వాళ్ళ రావనుకో, మీ పక్క కాన్స్టిట్యూన్సీ ఆయనది, మీ పక్క జిల్లానే. పొద్దున్నే మన ప్రభుత్వం తిట్టుడే. అరే ఈ కాన్స్టిట్యూన్సీకి ఐదు లక్షలు ఎక్కడ మూడు వేల ఐదు ఇల్లు, వచ్చే సంవత్సరం మళ్ళీ మూడు వేల ఐదు ఇల్లు, ఆఖరికి వచ్చి మా నాలుగు సంవత్సరాల్లో ప్రతి ఒక్కరికి కూడా ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు కట్టబోతుంటే అది ఓడవలేదు. పేదవాడు ఇల్లు కరెంటు కాకుంటే కరెంటు వాడుకుంటే రెండు వందల యూనిట్లకు మీరు ఎవరైనా బిల్లు కడుతున్నారు మీరు? మరి ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా కేసీఆర్ కు, హరీష్ రావు, కేటీఆర్ కు? ఇది పేదవాడి పాలన, ప్రజా పాలన, ఇందిరమ్మ పాలన అంటే ఎందుకంటే ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ప్రతి పేదవాడి గురించి ఆలోచించి ఇల్లు కట్టించింది, భూములు పంచింది. అదే ఇవాళ రాజశేఖర రెడ్డి గారు చేసిందో, ఇవాళ అదే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేమంతా కూడా కష్టపడుతున్నాం. ఇవాళ చుక్కల కార్యక్రమానికి నేను ఇద్దరు కాదు, ఒక డాక్టర్లు ఇక్కడ మన మంత్రి చెరువులో మన దత్తురెడ్డి గారిని మన దగ్గర ఈనాడు రిపోర్టర్ ఉన్నాయి. ఆ గ్రామానికి పరామర్శించడానికి వస్తప్పుడు మా ఎమ్మెల్యే గారు తన యువకుడు ఉత్సాహం ఎంతో చేస్తాడు, ఎట్లా మీరు ఇక్కడ వస్తున్నారు లేదా, మీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మీరు శాంక్షన్ చేసిన రోడ్లు అది చిక్కుల నుండి డౌన్లీ వరకు పది పదిన్నర కిలోమీటర్లు పదమూడు కోట్లతో కూడా శాంక్షన్ చేయడం జరిగినది. అలాగే N H nine N H one sixty one నుండి దాదాపు జరిగే వరకు టీఆర్ఎస్ అంటే సెంట్రల్ రోడ్ పట్టుకెళ్ళి ఇరవై కోట్ల రూపాయలు ఆ రోడ్డు మధ్య మధ్యలో అధ్యక్షుడు మధ్య మధ్యలో ప్రతి ఊళ్ళో సెంట్రల్ లైటింగ్ డివైడర్ పెట్టుకుంటూ ఆ ఇరవై కోట్లు కూడా టెండర్ పిలవడం జరిగింది. మరొక నుంచి చిక్కుల భద్రా భద్రా తండ రోడ్డు వరకు నలభై లక్షల రూపాయలు మొత్తం కూడా మొదటి పేజీలు చేసుకొని మళ్ళా ఎమ్మెల్యే గారు నేను దగ్గరకు వచ్చినప్పుడు కొత్త ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా త్వరలోనే అది మెదడు నుంచి డోంగ్లీ రోడ్డు వరకు ఏడున్నర కోట్లు, అగ్ని నుంచి కొండపల్లి రోడ్డు వరకు తొమ్మిది కోట్లు, అన్నా సాగర్ నుంచి చిత్తూరు రోడ్డు పది కోట్లతోని, అలాగే గన్నే పదమూడు నుంచి కర్ణాటక బార్డర్ వరకు పది కోట్ల రూపాయలతోని, చిక్కల నుండి మత్తూరు వరకు పదమూడు కోట్లు. ఇది రెండో దశలో వెంటనే శాంక్షన్ చేపిస్తానని మీ ఎమ్మెల్యే ఎంపీ గారు మీ అందరి సమక్షంలో చెప్తున్నారు. ఇది నా బడ్జెట్ కింద నిధులు. అలాగే హ్యామ్ మోడల్ అంటే కొత్త ప్రవేశం మన క్యాబినెట్ లో అప్రూవల్ తీసుకున్నాం.
దాంట్లో జుక్కల్ కాన్స్టిట్యున్సీకి బాన్సువాడ నుంచి ఫతేపూర్ వరకు వయా మద్దతు చెరువు పిట్ల నుంచి తిమ్మాపూర్ వరకు, ఆ నుంచి బాన్సువాడ నుంచి గాంధారిపురం వరకు వయా బస్కు బిస్కుల నుంచి ఇరవై తొమ్మిది కిలోమీటర్లు దాదాపు నూట అరవై కోట్ల రూపాయలతోని రెండు మాసాలలో అంటే అలాగే చివరి మాసం వరకు డ్యామ్ శాంక్షన్ చేయించి డ్యామ్ పక్క కింద డ్యామ్ కింద దాన్ని శాంక్షన్ చేయించి టెండర్ పిలిచే కార్యక్రమాన్ని అన్ని కూడా సెప్టెంబర్లో పూర్తి చేయాలని ముఖ్యమంత్రి గారు, నేను రాష్ట్రంలో మండల కేంద్రం, జిల్లా కేంద్రాలు, పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్క గారు ఇప్పుడు మీ ఇన్ఛార్జ్ మినిస్టరు ఈ రోజు తుమ్మల నాగేశ్వర ప్రోగ్రాంతో వారు రాలేకపోవడం జరిగింది. వారే మీ ఇన్ఛార్జ్ మినిస్టర్ కాబట్టి గ్రామాల నుండి మండలం వరకు మీరు కూడా వారికి వారితో చెప్పి, ముఖ్యమంత్రి గారితో చెప్పి బార్డర్ కాన్స్టిట్యున్సీ అయిన మీ కాన్స్టిట్యున్సీలో ఇక్కడ ఇప్పుడే మనం ఎంపీ గారు చెప్పారు, తెలుగు మాట్లాడేవారు, కన్నడ మాట్లాడేవారు, మరాఠీ మాట్లాడేవారు ఉన్నారు. బార్డర్ కాన్స్టిట్యున్సీ ఇలాంటి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చెందినప్పుడే నిజమైన అభివృద్ధి అవుతుంది తప్ప హైదరాబాద్ చుట్టుపక్కల అభివృద్ధి చేసి మొత్తం అభివృద్ధి చేసిన ఆయన ఫామ్ హౌస్కు మా పక్కకే భువనగిరి ఎంపీగా ఉంటూ పోయిసారు మీరు. అంతకుముందు నల్గొండ ఎంపీగా ఐదు సార్లు ఉన్న ఇరవై ఐదేళ్ళు ఆయన ఫామ్ హౌస్ పోవడానికి ఆ నుంచి యాదగిరిగుట్టకు వస్తానికి ఐదు రోడ్ల ఏడు వందల యాభై కోట్లతో రోడ్డేసుకున్నాడు ఆయన ఫామ్ హౌస్. మరి ఎందుకో ఆయన సొంత జిల్లా పక్కకే ఉన్న జుక్కల్ కాన్స్టిట్యున్సీలో రోడ్డు లేదు, సోయి లేదు. అప్పుడు ఆ రోజుల్లో ఇవాళ మీరు వచ్చి మీ ఎమ్మెల్యేగా నా దగ్గర తీసుకొచ్చి ఈ రోడ్డు పట్టుబడి శాంక్షన్ చేయించుకున్నాం. దాంతోపాటు మన నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారు ప్రత్యేకించి ఇవాళ అక్కడ బ్రిడ్జి ఓపెన్ చేయడంతో పాటు నారాయణఖేడ్ మసాన్ పట్టుకెళ్ళి ఎనభై ఐదు కోట్ల రూపాయలు, శంకరంపేట నారాయణఖేడ్ యాభై నాలుగు కోట్లు, నారాయణఖేడ్ రాయపల్లి అరవై కోట్లు, నారాయణఖేడ్ శాంతాపూర్ మొత్తం రెండు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలతోని యాభై పథకంలో త్వరలోనే నారాయణఖేడ్ జుక్కల్ కాన్స్టిట్యున్సీ జహీరాబాద్ కూడా జహీరాబాద్ వెళ్ళి బీదర్ పోయే రోడ్డు కూడా మనకు ఉంటున్నది. దాన్ని కూడా యాడ్ చేసుకొని మూడు ప్యాకేజీలుగా టెండర్ కూడా పిలవడం జరుగుతుంది. పోయిన వారమే రివ్యూలో ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. మీ ఎమ్మెల్యేలు మీ ఆశీర్వాదంతో గెలిచిన వాళ్ళు పట్టుబట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఇప్పుడిప్పుడే దారిలో పెడుతూ ఆయన ఇష్టం ఉన్నట్టు ఖర్చు పెట్టుకుని పది లక్షల కోట్లు దాదాపు అంటే ఎనిమిది లక్షల కోట్ల చిల్లర అప్పు చేస్తే దాన్ని వడ్డీ కింద ఆరు వేల కోట్లు కడుతున్నాం.
జీతభత్యాలు లేని పరిస్థితిలో ఒకవైపు ఇరవై వేల కోట్లతో ఇల్లు కడుతున్నాం, ఇరవై వేల కోట్లతోని ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా నూట యాభై నుంచి రెండు వందల కోట్లతోని ఇలా B C, S C, S T, minority, O C కానీ ఒకే విధంగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లో ఉండే విధంగా ఆ స్కూల్ కూడా కట్టబోతున్నాం ఇరవై వేల కోట్లు. అది ఎన్నికల ప్రణాళికలు పెట్టలే. ఆయన పెట్టే గురుకులాలు పది రూములలో రెండు వందల పిల్లల్ని పెట్టి పది బాత్రూమ్లు పెడితే వాళ్లకు వచ్చే వ్యాధులతో ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఇలా మంచిగా ఉండాలని ఇరవై వేల కోట్లతోని మొన్ననే యాభై కోట్ల బిల్డింగ్లను టెండర్ పిలవడం జరిగింది. ఇది ఒక మా మామూలు కార్యక్రమం కాదు. తెలంగాణ వచ్చిందే దీనికోసం. ఆ కుటుంబం బాగుపడటానికి నలభై కుటుంబాలు బాగుపడ్డాయి పదేళ్లలో. ఇవాళ చెప్తున్న లెండి ప్రాజెక్ట్ గురించి, దాంతో పాటు మన లెండితో పాటు నాగవల్లి ప్రాజెక్టు తప్పకుండా చెప్తున్నా. మా జిల్లాకి చెందిన minister irrigation minister Uttam Kumar Reddy గారు మా జిల్లా వాడే. నేను, మీ ఎమ్మెల్యే ఎంపీ గారు, నారాయణ ఖేడ్ ఎమ్మెల్యే గారు కలిసి తప్పకుండా మా మినిస్టర్ ఇరిగేషన్ మినిస్టర్ మా జిల్లా వాడు కాబట్టి ముఖ్యమంత్రి గారి సహకారంతో ఆ రెండు ప్రాజెక్టులు పూర్తి చేయడం, దాంతో పాటు బసవేశ్వర సంగమేశ్వర ఎన్నికల శంకుస్థాపన చేసిండు. ఇవాళ మాట్లాడుతున్న దాని గురించి సిగ్గుండాలి మాట్లాడటానికి. మల్లన్న సాగర్ ఎప్పుడు పూర్తి చేసినాం, కూలిపోయిన కాళేశ్వరం కట్టినాం, కూలిపోయింది, లక్షల కోట్లు అప్పయింది. మరి అప్పుడు బసవేశ్వరంలో ఏమైనా జ్ఞాపకం రాలేదా? ఈ రెండు జ్ఞాపకం రాలేదా? అందుకనే ఈరోజు మా ప్రభుత్వం ప్రాధాన్యత క్రమంలో ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా ఇవన్నీ చేసుకుంటూ చివరగా మీ అందరికీ తెలుసు, మొన్న తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు చిన్న రైతు పెద్ద రైతు వరకు రైతు భరోసా వేసినావా లేదా మీరందరూ చెప్పాలి. చిన్నది కొట్టాలా లేదా? రెండు ఎకరాలు, పది ఎకరాలు, వంద ఎకరాలు వల్ల కూడా ఫస్ట్ ఏం చెప్పినో వీళ్ళు రైతు భరోసా ఇయ్యరు అని చెప్పి ఒక వెయ్యి పెంచడమే కాదు, మొన్న అన్ని ఆపైనా సరే రైతు భరోసా ఇస్తాం. అందుకనే ఆ పదిహేను రాష్ట్రాన్ని దోచుకున్న వాళ్ళని మాటలు నమ్మకుండా మీ ఎమ్మెల్యే గారు ఉత్సాహవంతుడు, ఏదో అభివృద్ధి చేయాలని వచ్చాడు. ఈసారి పన్నెండు వందల మెజార్టీ గెలిపించి కొత్తగా వచ్చాడు. మొన్నసారి మీరే యాభై వేలతో మెజార్టీ గెలిచిన విధంగా నా వంతు ప్రయత్నం ఒక సీనియర్ మినిస్టర్ గా క్యాబినెట్ లో ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిచిన వ్యక్తిగా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మీ ఎంపీ గారు కూడా ఉంటాడు కాబట్టి తప్పకుండా చుక్కల్ని నారాయణ గారు కానీ ఈ బాటలు కాన్సెప్ట్ని లక్ష్యంగా పెట్టుకోవాలని నేను ఇక్కడ ఒక దత్తరెడ్డి అని ఈనాడు రిపోర్టర్ మా దగ్గర పదిహేను పనిచేసి, అలాగే ఫిలిప్పైన్స్ లో ఒక ఆర్ఎంపీ డాక్టర్ కొడుకు మన ఈ గ్రామం, మన గుర్ల గ్రామం, ఆ అబ్బాయి అక్కడ చనిపోయిందంటే వాళ్ళ పరమర్శించడం తెలవగానే ఎమ్మెల్యే గారు వచ్చి మా రోడ్ ఇనాగ్రేషన్ కాదు, మాకు ఇంకా కొత్త రోడ్లు కూడా మీరు ఇస్తారని చెప్పి వెంటనే సాక్ష్యం చేయాలి, ఎట్లా మీరు అక్కడ వస్తుంది కాబట్టి రావాలని చెప్పడం జరిగింది. వారి కోరిక మేరకు మీ ఎమ్మెల్యే గారు పట్టుబడితే నేను అదే విధంగా చెప్పిన లో వోల్టేజ్ సమస్య మా దగ్గర బాగా ఉన్నది సార్, అందరూ కూడా రైతులు బోర్ల మీదనే ప్రాజెక్టుల మీద ఇరిగేషన్ లేదు మాకు అని చెప్తే వెంటనే రామనపల్లి, కుర్లా, ఈద్గి, అస్గుల్, Tatepalli, Tadgur thirty three by eleven station substation అంటే ఒక్కొక్కటి రెండున్నర మూడు కోట్లు ఉంటుంది. వారం రోజుల్లోనే ఈ ఆరు సబ్స్టేషన్ దాదాపు ఇరవై కోట్లతోని ఆ సబ్స్టేషన్ శాంక్షన్ చేపించి ఒక నెల లోపే, ఆగస్టు మాసం లోపే దాని వల్ల డిప్యూటీ సీఎం గారు, విద్యుత్ శాఖ మంత్రి గారిని, మీ ఎంపీ గారు, మీ ఎమ్మెల్యే గారి సమక్షంలో దాన్ని శంకుస్థాపన చేపించి మళ్ళీ ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారు కూడా తీసుకొచ్చి దాన్ని శంకుస్థాపన చేస్తామని, అలాగే మీరు ఇచ్చిన రోడ్డు కూడా దాన్ని కూడా టెండర్ పిలిపించి స్టార్ట్ చేస్తామని. ఇవాళ వచ్చిన కార్యక్రమం ఏదైతే మీ ఎమ్మెల్యే గారు ఎట్లా వస్తున్నామన్నా మాకు ఇవన్నీ కూడా మా ప్రాంతం అన్ని కూడా ప్రయత్నం చేస్తున్నాం. మన ప్రభుత్వం ఇప్పుడు కూడా గాజులో అయినా సరే మా ప్రజలు ఎంతో నమ్మకంతో నన్ను గెలిపించిండ్రు. మన ప్రభుత్వం ఉన్నది కావాలని అలా మీ అందరూ కూడా కలుసుకునే అవకాశం కల్పించడం, మీ అందరూ కూడా మీ అందరూ కూడా కలుసుకునే అవకాశం ఉత్సాహంగా మీరందరూ కూడా ఈరోజు జులూస్ తీస్తూ స్వాగతం పలుకుతూ ఎప్పటికీ మరుపు లేకుండా చుక్కలంటే మళ్ళా బాధ్యత పెరిగింది నాకు ఇప్పుడు ఇవాళ. ఇంత మంచి బాధ్యత నేను ఈ ప్రాంతానికి ఎంటర్ అయ్యానంటే పిట్ల ప్రాంతం చెప్పిన పిట్ల చౌరస్తా చూసిన తీసుకున్న రోడ్లు డెబ్బై కార్లు తెచ్చకు మీ ఎమ్మడి నడుచుకుంటా వచ్చిన వెంటనే చెప్పిన దీనికి సెంట్రల్ లైటింగ్ తో పాటు పిట్లను కూడా ఆ డెవలప్ చేస్తూ సెంటర్ని నిరంతరం చేయడం.
కొత్త మున్సిపాలిటీగా ఏర్పడ్డ Bichkunda కూడా, ఎందుకంటే మన కాన్స్టిట్యూన్సీలోనే పెద్ద టౌన్ Bichkunda, దాన్ని కూడా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దాన్ని కూడా నిర్మించే కార్యక్రమం చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, తప్పకుండా మళ్ళా ప్రతి నెల ఏదో కార్యక్రమం పెట్టుకుంటూ అటు జహీరాబాద్ నుంచి నారాయణ ఖేడ్ కానీ చుక్కలు కానీ ముఖ్యమంత్రి గారి సహకారంతో వారిని కూడా తీసుకొచ్చి తప్పకుండా ఈ ప్రాంతంలో బసవేశ్వర సంగమేశ్వర ప్రాజెక్టు ఆయన మల్లన్న సాగర్ కొండ కూర్చో కట్టి ఫామ్ హౌస్ నిర్మించింది ఒక ఎకరాకు నీళ్ళు. నేను అనుకోడు ఉత్తమ గారు ఛాలెంజ్ చేస్తున్నాడు, నువ్వు కన్యాపల్లి ఫామ్ హౌస్ బోర్డు ఎందుకున్నాను. ఆయన తెలియదు, మేడిపల్లి కూలిపోయింది, అన్నారం మీద కూడా కూలిపోయే అవకాశం ఉందని ఎన్ఈఎస్ఏ వాళ్ళు చెప్పడం జరిగింది. మొత్తం కూడా ఇవాళ దుబారా తెచ్చి మన మీద ఇంత ఆర్థిక ఇబ్బంది ఉందా, మీ అందరూ కూడా ఒకటే పాటిస్తున్నా, ముఖ్యమంత్రి గారి తరఫున చుక్కలు కాన్స్టిట్యూన్సీని ఈ ప్రాంతంలో ఉన్న నారాయణ గారు మీటింగ్ మీద పనులు కానీ జహీరాబాద్ ప్రాంతంలో కానీ జిల్లా మంత్రి దామోదర రాజనరసింహ గారి సహకారం కూడా ఉండదు సీనియరు. తప్పకుండా మేమందరం తెలంగాణ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి మా లక్ష్మీకాంతరావు గారు చాలా మంచి వ్యక్తి, అలాంటి నాయకుడు ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ఉండడం. గత ఎమ్మెల్యే పదిహేను ఏళ్ళు అధికారంలో ఉన్నాడు, పదిహేను అధికార పార్టీలో జాయిన్ అయ్యిండు. ఏం చేసిందో మీకు తెలుసు కాబట్టి నేను చెప్పాను, ఆ స్థాయిలో నేను చెప్పలేదు. కానీ చుక్కల మీద ఏం చేసిందో ఏం చేస్తాడో ఒకటిన్నర సంవత్సరాల్లో ప్రతి రోడ్డు కూడా మార్చడం ఇందులో ఇల్లు కాదు, అదనంగా కావాలంటే ముఖ్యమంత్రి గారి సహకారంతో కూడా నిర్మించే కార్యక్రమం చేస్తామని తెలియజేసుకుంటూ ఘన భారతం రాజకీయ అందరికీ రెండు చేతులకి నమస్కరిస్తూ తప్పకుండా మళ్ళీ కలుసుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.